హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో మీకోసం సొరకాయ గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలాంటి చల్లచల్లని వర్షంలో ఇలాంటి వేడివేడి గారెలు తింటే చాలా బాగుంటుంది కదండి. ఇవి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. సొరకాయ మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మరి ఇలాంటి సొరకాయతోటి ఇలాంటి స్నాక్ ఐటెం చేస్తే అందరూ కూడా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు లేట్, ఇలాంటి టేస్టీ అయిన సొరకాయ గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనము వీడియోలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను మీడియం సైజు సొరకాయని తీసుకున్నాను. దీన్ని మనం నీట్గా వాష్ చేసేసుకొని ఇలా మనము పీలర్ తోటి ఇలా అంతా కూడా పీల్ చేసేసుకోవాలి. దీన్ని మనం ఇలా సన్నగా తురిమి పెట్టేసుకోవాలి. ఈ మెజర్మెంట్ కోసం నేను వన్ కప్ వరకు అయింది నాకు ఈ సొరకాయ. మీడియం సొరకాయ తీసుకుంటే ఈ వన్ కప్ సొరకాయ ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి. అదే కప్పుతోటి ఒక కప్పు వరకు బియ్య పిండిని కూడా తీసుకోవాలి. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, రుచికి సరిపడంత ఉప్పుని కూడా వేసుకోవాలి. ఇలా వీటిని వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని వేసుకోవాలి. అలాగే ఒకవేళ మీకు వాటర్ పడుతుంది అనుకుంటే కొద్దిగా వాటర్ని కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను వాటర్ అనేది చాలా కొద్దిగా వేసుకున్నాను. ఆల్రెడీ మనకి సొరకాయ నుంచి వాటర్ అనేది వస్తుంది. మీకు కొద్దిగా డ్రైగా అనిపిస్తే వాటర్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొద్దిగా వాటర్ని వేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత చక్కగా మిక్స్ అయిపోయిందో. దీన్ని మనం ఇలా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకున్నాను. ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని మనం దీనికి అంతా కూడా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకొని కొద్దిగా పిండి తీసుకొని మనం ఈ కవర్ పైన గారెల్లా చేసుకోవాలి. ఎక్కువ సన్నగా కూడా చేసుకోవద్దండి, కొంచెం మందంగానే ఉండాలి. ఇలా వీటిని చేసుకొని మధ్యలో ఒక చిల్లు పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని దీన్ని మనము వేడివేడిగా ఉన్న ఆయిల్లోకి ఇలా ప్రిపేర్ చేసుకున్న గారెలని వేసేసుకోవాలి. ఇది మనం మీడియం టు హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ విధంగా మిగతా గారెలన్నీ కూడా ఇదే విధంగా ప్లాస్టిక్ కవర్లో ఆయిల్ అప్లై చేస్తూ ఇక్కడ మనం ఒక్కొక్క గారెని చేసుకోవాలి. ఒక గారె చేశాక మళ్ళీ ఆయిల్ కంపల్సరీగా అప్లై చేసుకోవాలి, అప్పుడే చక్కగా వస్తుంది. ఇలా మధ్యలో చిల్లు పెట్టేసుకొని చేసేసుకోవాలి. ఇక్కడ మనకి చూస్తున్నారు కదా, మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇది మనకి మంచి గోల్డెన్ కలర్లోకి రావాలి. చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. ఇలా ఫ్రై చేసుకుని మనం టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే అబ్జార్బ్ అయిపోతుంది. ఇలా వీటిని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన సొరకాయ గారెలు రెడీ అయిపోయింది. కేవలం ఇవి ఐదు నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది, అంత సింపుల్గా కూడా ఉంటుంది. చూసారు కదా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీరు కూడా మీ ఇంట్లో ఈ టేస్టీ అయిన గారెలు తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో మధు గ్రేస్ఫుల్ బైట్స్ ఛానల్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఏదైనా కొత్త వంటకం కావాలి అంటే కూడా కామెంట్ చేయండి. Thank you for watching Madhu Graceful Bites. Like, share, subscribe.